హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ అవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వే రోజుకో లెక్క వంద మార్కులు పక్కాలు మనం ఈరోజు గ్రాఫ్ను డీటెయిల్డ్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం సి దిస్ గ్రాఫ్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ పబ్లిక్ ఎగ్జామినేషన్ ఇన్ సెక్షన్ ఫోర్ ఫర్ ఎయిట్ మార్క్స్ సి ఈ గ్రాఫ్ను జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి ఎయిట్ మార్క్స్ ఖచ్చితంగా మీకు రావడం జరుగుతుంది సీ హియర్ ద క్వశ్చన్ సి డ్రా ద గ్రాఫ్ ఆఫ్ పిఆఫ్ ఎక్స్ పాలినామియల్ ఇన్ వేరియబుల్ ఎక్స్ ఈజ్ వాట్ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ ట్వల్ అండ్ ఫైన్ ది జీరోస్ ఫైన్ ది జీరోస్ అన్నారు సీ ఫస్ట్ మరి గ్రాఫ్ గీయాలంటే పిఆఫ్ ఎక్స్ వాల్యూస్ని కనుక్కోవాలా ఫర్ డిఫరెంట్ వాల్యూస్ ఆఫ్ ఎక్స్ సీ फस्ट गिवाल सी वट गि पालिनाम हिट पीआफ एक्स एक्स स्क्वे लिस्ट मैनस्टल अस्ट आफ पी पीआफ एक्स पीआफ एक्स वालू चुद्ध नैगट् इंटीजर्स जीरो अंक पॉजिटिव इंटीजर्स फर् क्रस् एक्स वालूफ् एक्सल्युट वी आफ एक्स स्क्वे మైనస్ ఎక్స్ మైనస్ ట్వెల్వ్ సి ఈ త్రీ కాలమ్స్లో వచ్చేటటువంటి వాల్యూస్ని యాడ్ చేస్తే యు గెట్ ద వాల్యూ ఆఫ్ పిఆఫ్ ఎక్స్ సి హౌ డు ఫైండ్ సి ఫస్ట్ ఈ ఎక్స్ స్క్వేర్ అంతా కూడా ఆ కాలం అంతా కూడా మనము కంప్లీట్ చేద్దాం సి ఎక్స్ ఈజ్ హియర్ వాట్ మైనస్ త్రీ సి మైనస్ త్రీ హోల్ స్క్వేర్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ నైన్ సిమిలర్లీ మైనస్ టూ హోల్ స్క్వేర్ ఈజ్ ఫోర్ మైనస్ వన్ హోల్ స్క్వేర్ ఈజ్ ప్లస్ వన్ జీరో స్క్వేర్ ఈజ్ జీరో అండ్ వన్ స్క్వేర్ ఈజ్ వన్ టూ స్క్వేర్ ఈజ్ ఫోర్ త్రీ స్క్వేర్ ఈజ్ నైన్ అండ్ ఫోర్ స్క్వేర్ ఈజ్ సిక్స్టీన్ ఇన్ ద సేమ్ వే సి మైనస్ ఎక్స్ సి హియర్ దిజ్ ఆర్ వాల్యూస్ ఆఫ్ ఎక్స్ ఇన్ దిస్ హారిజాంటల్ రో వి గెట్ వాల్యూస్ ఆఫ్ మైనస్ ఎక్స్ అంటే ఈ కంప్లీట్ ఈ వాల్యూస్ అన్నింటిని మనం మైనస్తో మల్టిప్లై చేయాలా అంటే ఉన్నటువంటి సైన్ చేంజ్ అవుతుంది వాల్యూ అలాగే ఉంటుందన్నమాట సి మైనస్ త్రీ బికమ్స్ ప్లస్ త్రీ మైనస్ టూ బికమ్స్ ప్లస్ టూ అండ్ మైనస్ వన్ బికమ్స్ ప్లస్ వన్ అండ్ ఇట్ ఈస్ జీరో ప్లస్ వన్ బికమ్స్ మైనస్ వన్ ప్లస్ టూ బికమ్స్ మైనస్ టూ అండ్ ప్లస్ త్రీ బికమ్స్ మైనస్ త్రీ అండ్ ప్లస్ ఫోర్ బికమ్స్ మైనస్ ఫోర్ అండ్ నవ్ సి ఇందులో మనకు కాన్స్టాంటర్ ఎక్స్క్వైర్ అయిపోయింది మైనస్ ఎక్స్ అయింది నెక్స్ట్ మైనస్ ట్వెల్వ్ మైనస్ ట్వెల్వ్ ఇస్ కాన్స్టాంటర్ ఇట్ డజంట్ డిపెండ్ ఆన్ ది వేరియబుల్ ఎక్స్ సో ఇట్ ఈస్ కాన్స్టెంట్ ఈ మైనస్ ట్వెల్వ్ యాజ్ ఈజ్ గా మనము రాసుకోవడం జరుగుతుంది ఈ త్రీ హారిజాంటల్లో ఉన్నటువంటి లైన్స్ ఉన్నటువంటి వాటిని ఇలాగే వర్టికల్ యాడ్ చేస్తే ఫర్ ఎక్స్ మైనస్ త్రీ వాల్యూ ఆఫ్ పి ఎక్స్ కమ్స్ ఫ్రమ్ నైన్ ప్లస్ త్రీ ప్లస్ మైనస్ ట్వెల్వ్ సి నైన్ ప్లస్ త్రీ ఇస్ వాట్ ఇట్ ఈస్ ట్వెల్వ్ ట్వెల్వ్ ప్లస్ మైనస్ ట్వెల్వ్ ఈజ్ జీరో సి ఆటోమేటికలీ దిస్ ఈజ్ వన్ ఆఫ్ ది జీరో ఆఫ్కోర్స్ గ్రాఫ్ గీయకుండానే మనం ఇక్కడ వన్ ఆఫ్ ది జీరోస్ని ఇక్కడ ఫైండ్ అవుట్ చేసాము అయినప్పటికీ ఖచ్చితంగా గ్రాఫ్ గీయాల్సిందే నెక్స్ట్ సి ఫోర్ ప్లస్ టూ ఈజ్ సిక్స్ సిక్స్ మైనస్ టూ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ మైనస్ సిక్స్ అండ్ వన్ ప్లస్ వన్ ఈజ్ టూ టూ మైనస్ ట్వెల్వ్ ఈజ్ మైనస్ టెన్ అండ్ జీరో జీరో అవసరం లేదు యూ హ్యావ్ ఓన్లీ హియర్ మైనస్ ట్వల్వ్ సి వన్ ప్లస్ మైనస్ వన్ ఈ రెండు కూడా క్యాన్సిల్ అయిపోతాయి సేమ్ మ్యాగ్నిట్యూడ్ ఆపోజిట్ సైడ్ కాబట్టి ఈ సమ్ జీరో అయిపోతుంది బ్యాలెన్స్ ఈజ్ మైనస్ ట్వెల్వ్ ఫోర్ మైనస్ టూ ఈజ్ ప్లస్ టూ టూ మైనస్ ట్వెల్వ్ ఈజ్ మైనస్ టెన్ ఇన్ ద సేమ్ వే సి సియర్ నైన్ అఫ్కోర్స్ లేదంటే మైనస్ త్రీ మైనస్ ట్వెల్వ్ ఈజ్ మైనస్ ఫిఫ్టీన్ సి మైనస్ ఫిఫ్టీన్ ప్లస్ నైన్ ఈజ్ మైనస్ సిక్స్ అండ్ అవు మైనస్ ఫోర్ మైనస్ ట్వెల్వ్ ఈజ్ మైనస్ సిక్స్టీన్ మైనస్ సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ ఈజ్ జీరో సి ఇంకొక జీరో కూడా వచ్చేసింది సి ఒక క్వాడ్రాటిక్ పాలినామియల్ దిస్ ఈస్ విచ్ పాలినామియల్ ఇట్ ఈస్ ఏ క్వాడ్రాటిక్ పాలినామియల్ బికాస్ ఇట్స్ డిగ్రీ ఈజ్ టూ హియర్ సి ద క్వాడ్రాటిక్ పాలినామియల్ హ్యావ్ అట్మోస్ట్ టూ జీరోస్ మ్యాక్సిమమ్ టూ జీరోస్ ఉంటాయి సమ్టైమ్స్ ఒక జీరో కూడా ఉంటుంది అనమాట సి ఎప్పుడు వాటి యొక్క జీరోస్ అంటే కోర్స్ వాటి యొక్క రూట్స్ అనేటివి ఈక్వల్ అయినప్పుడు సి దాన్ని మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం సి మ్యాక్సిమము ఇక్కడ టూ జీరోస్ ఉంటాయి ఇక్కడ టూ జీరోస్ వచ్చేసాయి మనకు సి ఈ ట్రయల్ అండ్ ఎర్ర మెథడ్లో మనం వీటి యొక్క జీరోస్ని ఫైండ్ అవుట్ చేసాం అయితే వీటిని కరస్పాండింగ్ ఎక్స్ వాల్యూ దిస్ ఈజ్ ఎక్స్ వాల్యూ పిఆఫ్ఎక్స్ వాల్యూని మనం వై వై కోఆర్డినేట్గా ట్రీట్ చేసి వాల్యూ ఆఫ్ ఎక్స్ ఈజ్ ట్రీటెడ్ యాజ్ వై మరి ఈ పాయింట్స్ని మనం గ్రాఫ్ పైన ప్లాట్ చేసి గ్రాఫ్ గీసి వీటి యొక్క జీరోస్ని మనము ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామో చూద్దాం లెట్ సి పిఆఫ్ ఎక్స్ వెళ్ళి అయిపోయింది ఎక్స్ కామా వై హియర్ టేక్ వై వైయాస్ బట్ వైఆస్ పిఆఫ్ ఎక్స్ సి మైనస్ త్రీ కామా జీరో మైనస్ త్రీ కామా జీరో అండ్ మైనస్ టూ కామా మైనస్ సిక్స్ and minus 1 comma minus 10 minus 1 comma minus 10 and 0 comma minus 12 and this is 1 comma minus 12 and this is 2 comma minus 10 and 3 comma minus 6 3 comma minus 6 and this is 4 comma 0 see these are the పాయింట్స్ దీస్ ఆర్ ది పాయింట్స్ దట్ వి ప్లాట్ ఆన్ ద్రాఫ్ బై జాయినింగ్ దీస్ పాయింట్స్ వి గెట్ ఎ ఎఫ్ విచ్ ఇక్కడ మనము ఏం చేస్తాము అని వి పాయింట్స్ ని ఇక్కడ రాసుకుందాం సి పాయింట్స్ పాయింట్స్ టు డ్రా मन कोई पाइंट वन मैनसा जीरो मैनस टू काउस ఈ పాయింట్స్ మనము ఇక్కడ గ్రాఫ్లో మనము వీటిని ప్లాట్ చేస్తాం అనమాట సి ఏ విధంగా ప్లాట్ చేస్తామో చూద్దాం ద ఫస్ట్ పాయింట్ ఈస్ వాట్ మైనస్ త్రీ కమా జీరో లెట్ దిస్ బిఏ గ్రాఫ్ ద హారిజాంటల్ లైన్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ యాక్సిస్ అండ్ వర్టికల్ లైన్ ఈజ్ వాట్ ఇట్ వై వైఎక్సిస్ సి ఆన్ ఎక్స్ యాక్సిస్ వై యాక్సిస్ మనం కొన్ని వాల్యూస్ రాసాము ఈక్వి డిస్టెన్స్లో సి దిస్ రెఫర్స్ ది స్కేల్ సి స్కేల్ అనేది మనం చూడండి ఎక్స్ వాల్యూస్ అన్నీ కూడా మేబీ పెద్ద వాల్యూస్ ఏం లేవు కాబట్టి ఆన్ ఎక్స్ యాక్సిస్ ఈచ్ సెంటీమీటర్ వన్ సెంటీమీటర్ మన గ్రాఫ్లో మనం ఈసే గ్రాఫ్లో ఈ ఒక బాక్స్ కరెక్ట్గా వన్ సెంటీమీటర్ ఉంటుంది కాబట్టి ఈచ్ సెంటీమీటర్ సి ఆన్ ఎక్స్ యాక్సిస్ ఈచ్ సెంటీమీటర్ ఈజ్ వన్ యూనిట్ వన్ వన్ యూనిట్ తీసుకున్నాం చూడండి జీరో వన్ టూ త్రీ ఫోర్ డిఫరెన్స్ ఈస్ జస్ట్ వన్ సీ వై వాల్యూస్ అబ్జర్వ్ చేద్దాం దట్ ఈస్ పి ఆఫ్ ఎక్స్ వాల్యూస్ చూడండి మ్యాక్సిమం మైనస్ ట్వెల్వ్ ఉంది నెగిటివ్ ఎక్సెస్ పైన మైనస్ ట్వెల్వ్ ఉంది సో ట్వెల్వ్ అంటే చాలా పెద్దగా వస్తుంది దట్టు ఇది కరువుగా వస్తుంది కాబట్టి మనము చేత్తో గీయాల్సి ఉంటుంది కాబట్టి నాట్ ఏ స్కేల్ కాబట్టి మనము వీలైనంత చిన్నగా గ్రాఫ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి అందుకు ఈ బిగ్గర్ వాల్యూ ఉంది కాబట్టి ఆఫ్ కోర్స్ ఆల్ ఆర్ డివిజిబుల్ బై టూ ఈజీగా మనము వీటిని గుర్తించాలి అంటే ఖచ్చితంగా మనము యాక్సిస్ పైన టూ యూనిట్స్ తీసుకుంటే ఈచ్ సెంటీమీటర్ టూ యూనిట్స్ తీసుకుంటే గ్రాఫ్ చక్కగా రావడానికి అవకాశం ఉంటుంది దట్స్ వై హియర్ ఐఎమ్ టేకింగ్ సి జీరో టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ సి టూ టూ పాయింట్స్ డిఫరెన్స్ అనేది ఇక్కడ చూస్తూ ఉన్నాం సో ద స్కేల్ ఆన్ వై యాక్సిస్ ఈజ్ వాట్ వన్ సెంటీమీటర్ ఈస్ టూ యూనిట్స్ ఈ విధంగా మనం స్కేల్ని డిటర్మిన్ చేసుకోవాలి నో ఫస్ట్ సి ద ఫస్ట్ పాయింట్ దట్ ఈజ్ మైనస్ త్రీ కామా జీరో ఆన్ ఎక్స్ యాక్సిస్ మైనస్ త్రీ ఇక్కడ వస్తుంది ఆన్ వై యాక్సిస్ జీరో అంటే ఇది సో బోథార్ ఏవైతే ఎక్కడైతే ఇంటర్సెక్ట్ అవుతాయో ఆ పాయింట్ని మనము మైనస్ త్రీ కమా జీరో దిస్ ఈజ్ మైనస్ త్రీ కామా జీరో నెక్స్ట్ పాయింట్ ఈస్ మైనస్ టూ కామా మైనస్ సిక్స్ ఆన్ ఎక్స్ యాక్సిస్ మైనస్ టూ On y-axis it is minus two, minus two. This one. This is minus two comma minus six. Then minus one comma ten. On x-axis minus one and y-axis it is ten, minus ten. This one. And then see zero comma minus twelve and x axis 0 and y axis minus 12. This is this represents 0, minus comma minus 12. Then 1 comma minus 12 and x axis 1 on y axis it is 12. This represents 1 comma minus 12. Then 2 comma minus 10 and x axis 2 and y axis it is 10 see this represents what 2 comma -10 then 3 comma -6 and x axis is 3 and y axis it is -6 minus -6 6. Minus 6, this one finally 4 comma 0 and x axis is 4 వైయాక్స్ జీరో దిస్ రెప్రజెంట్స్ ఫోర్ కామా జీరో ఈ విధంగా మన పాయింట్స్ మనం గ్రాఫ్ పైన ప్లాట్ చేస్తాము బై జాయినింగ్ ఆల్ దీస్ ఆల్ దీస్ పాయింట్స్ విత్ హ్యాండ్ విత్ స్మూత్ హ్యాండ్ వి గెట్ ఏ సి హౌ డు వీ జాయిన్ దీస్ సి మరి మనం పెన్సిల్తో గీస్తాము దీనిపైన గ్రాఫ్ పైన పెన్సిల్తో గీయాలి సి గ్రాఫ్ పైన మనం కొన్ని పాయింట్స్ తీసుకున్నాము సో దీన్ని ఈ విధంగా గీసి ఎక్స్టెన్షన్ మార్కు వేసుకోవచ్చు అనమాట ఈ విధంగా గ్రాఫ్ గీయడం జరుగుతుంది సి బై యూజింగ్ దిస్ గ్రాఫ్ హౌ డూ యూ ఫైండ్ ది జీరోస్ అనేది చూద్దాం సి ద గ్రాఫ్ ఆఫ్ పిఆఫ్ఎక్స్ పిఎఫ్ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ x square minus x minus 12 intersecting x axis at two different points two different points that is one is minus 3 comma 0 and one more is 4 comma 0. These uh, these points x coordinates what are the x coordinates of these two points one is minus 3 one is 4 these are the zeros of the दिन आर्जर्वे आर्जर्वे पीआफ एक्सट पीआफ स्क्स मैनस्ट कटेस्टी कट एक्सएक्सी थ्री काम सी माइनस थ्री काम जीरो एंड फोर काम जीरो జీరో సాఫ్ జీరో పిఆఫిక్స్ ఆఫ్ పిఆఫిక్ ఆర్ వాట్ మైనస్ త్రీ అండ్ ఫోర్ బికాస్ ద ఎక్స్ కోఆర్డినేట్స్ ద ఎక్స్ కోఆర్డినేట్స్ ఆఫ్ ది టూ పాయింట్స్ టూ పాయింట్స్ గివ్స్ ది జీరోస్ ఆఫ్ ది జీరో ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి గ్రాఫ్ను మనం ఈ విధంగా చేసినట్టయితే వి విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈజ్ ఎయిట్ మార్క్స్ దిస్ ఈజ్ మోస్ట్ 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 ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ ఫర్ పబ్లిక్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ సి ఇది జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి అఫ్ కోర్స్ మీకు స్కూల్లో చెప్పినటువంటి విధానము మీకు నచ్చినట్టయితే అదే విధానంలోనే చేయండి మరొకసారి చెప్తున్నాను మరి ఈ పర్టికులర్ సిరీస్ అనేది ఏది రోజుకో లెక్క వంద మార్కుల పక్క అనేది మీకు స్కూల్లో జరిగేటటువంటి మీకు స్కూల్లో విన్నటువంటి లెసన్స్కు రివిజన్గా బాగా ఉపయోగపడుతుంది సి మీకు బాగా నచ్చినట్టయితే ఈస్గా దీన్ని కాపీ చేసుకోండి మీ నోట్స్లో రాసుకోండి చక్కగా ప్రిపేర్ కాండి వంద మార్కులు సాధించండి హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకో తప్ప తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై